చింత చెట్టు చిలకలతోటి
చింత చెట్టు చిలకలతోటి
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా
చిలకల్లారా చిలకల్లారా
వద్దు వద్దంది,
వద్దు వద్దంది,
వద్దు వద్దంది.
వద్దు వద్దంది.
కొబ్బరి చెట్టు చిలకలతోటి
కొబ్బరి చెట్టు చిలకలతోటి
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా
చిలకల్లారా చిలకల్లారా
వద్దు వద్దంది,
వద్దు వద్దంది,
వద్దు వద్దంది.
వద్దు వద్దంది.
జామ చెట్టు చిలకలతోటి
జామ చెట్టు చిలకలతోటి
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా
చిలకల్లారా చిలకల్లారా
రండి రండంది,
రండి రండంది,
రండి రండంది.
రండి రండంది.
మామిడి చెట్టు చిలకలతోటి
మామిడి చెట్టు చిలకలతోటి
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా
చిలకల్లారా చిలకల్లారా
రండి రండంది,
రండి రండంది,
రండి రండంది.
రండి రండంది.
పిల్లలు, నేను మీ
Sujatha teacher.
Thank you for watching mee sujatha suresh channel.